ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి వార ప్రారంభంలో అంటే ఖచ్చితంగా పదిహేనవ తేదీన ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీరు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనవసరపు ఖర్చులు పెట్టడానికి మీరు దూరంగా ఉండండి. అనవసరపు ఖర్చులు పెట్టద్దు. పెడితే కనుక ఖచ్చితంగా అది మీకు ఇబ్బందికరంగా మారుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. లేనిపోయిన అప్పులు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఖర్చులు అనేవి ఇక్కడ అనవసరపు ఖర్చులే కాదు, మీ ఆరోగ్య నిమిత్తం కానీ, కుటుంబం నిమిత్తం కానీ, లేకపోతే మీ పిల్లల నిమిత్తం కానీ, మీ బంధు బంధుమిత్రుల నిమిత్తం కానీ ఈరోజు డబ్బులు ఎక్కువగా ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇతరులతో సంబంధాల విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అణిగి మణిగి ఓర్పుతో సహనంతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పదహారవ తేదీ నుంచి మరి పదహారు పదిహేడు తేదీల్లో ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు అనుకూలంగా అంటే వ్యక్తిగతంగా మీకు అభివృద్ధి కనిపిస్తుంది. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ధైర్యంతో చేస్తారు, ఆత్మవిశ్వాసంతో చేస్తారు, ఆత్మబలంతో చేస్తారు. ఈ ఆత్మబలం ఆత్మవిశ్వాసంతో చేయటం వల్ల మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మీకు అమూల్యమైన విజయాలను అందిస్తుంది. మీకు ఒక రకమైన సంతృప్తిని మీకు అందిస్తుంది. ఒక రకమైన మానసిక ప్రశాంతతను మీకు కలిగిస్తుంది. ఆ మీరు చేసిన కృషి వల్ల మీ ఆదాయం పెరుగుతుంది. అలాగే మీ గౌరవ మర్యాదలు ఇనుమడేస్తాయి, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలోనూ సమాజంలోనూ మీకంటూ ఒక రకమైన వ్యక్తిగతమైన గౌరవం మీకు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
మరి ఈ రాశికి చెందిన జాతకులకి పద్దెనిమిది పంతొమ్మిది తేదీలు మాత్రం, మరి అంటే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవయో తేదీ మధ్యాహ్నం ఉదయం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకూడదు. ఇప్పుడు సీజన్ అస్సలు బాగాలేదు. కుంభరాశి వాళ్ళకి చాలామందికి నేను చెప్పే విషయం ఏంటంటే, వాళ్ళకి ఎక్కువగా కూడా ఈ శ్వాసకోశాలకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. చాలామందిని మీరు చెక్ చేసుకోండి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ మీరు బయటికి వెళ్ళకూడదు. వెళ్తే ఖచ్చితంగా కూడా మీకు ఆ వాతావరణం మీ బాడీకి సెట్ కాదు. ఆ సెట్ కాకపోవడం వల్ల ఏంటంటే మీకు దుమ్ము తుమ్ములు కానీ, దగ్గు కానీ, ఆయాసం కానీ, ఉబ్బసం కానీ, బ్రాంకైటిస్ కానీ ఇలాంటి సమస్యలన్నీ కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందులో ఇప్పుడు సీజన్ బాగోలేదు, వైరల్ ఫీవర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు జస్ట్ బయటికి ఈ నోటికి మీరు గుడ్డను కట్టుకొని వెళ్ళకపోతే కనుక, మాస్క్ ధరించి వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా వైరస్ ఎక్కడైనా ప్రతి చోట వైరస్ చాలా తీవ్రంగా ఉంది. వితిన్ సెకండ్స్లో వైరస్ మిమ్మల్ని ఆక్రమించేస్తుంది. దానివల్ల మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. స్నీజింగ్ ఏర్పడుతుంది, సైనసైటిస్ పెరుగుతుంది, స్నీజింగ్ ఏర్పడుతుంది, అలాగే ముక్కు కారిపోతూ ఉంటుంది, అలాగే దగ్గు పెరిగిపోతుంది, ఆయాసం వస్తుంది, కీళ్ళ నొప్పులు, ఇవన్నీ ఒకదానికొకటి జ్వరం, కీళ్ళ నొప్పులు, ఇలాంటి లైన్గా ఒకదానికొకటి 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 రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆరోగ్య విషయంలో మాత్రం ఆ రోజుల్లో కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందులో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి రవి అష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. అష్టమంలోకి వెళ్తున్నాడు రవి కుంభరాశి వాడికి. రవి అంటేనే ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. ఆయన ఆయుష్ స్థానంలోకి వెళ్తాడు. ఈ ఆయుష్ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా దీర్ఘకాలికంగా బాధలు పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నెగ్లెక్ట్ చేయకూడదు. ముఖ్యంగా లైఫ్ థ్రెట్ ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మహామృత్యుంజయ మంత్రాన్ని మీరు పఠించటం, రోజు పఠించటం, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించటం అనేది చాలా శ్రేయస్కరం అవుతుంది.
ఈ మహామృత్యుంజయ మంత్రం అనేది పఠించటం వల్ల ఆ శివుడు మిమ్మల్ని ఒక కంటికి రెప్పలా కాపాడుతాడు. ఆయన మిమ్మల్ని ఒక బాడీ గార్డ్లా మిమ్మల్ని కాపాడుతాడు. మీకు ఏ బాధ లేకుండా చూసుకుంటాడు ఆయన. ఎక్కువ పెద్ద దెబ్బ తగలేదు, చిన్న దెబ్బతో మీకు ఆ సమస్య తీరిపోతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా దీర్ఘకాలిక సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, అలాగే మామూలుగా సీజనల్ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళంతా కూడా నేను చెప్పినట్టుగా చేయండి. ఒకవేళ ఒకవేళ మీరు ఆ మంత్రం చదవలేకపోతే ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. దానివల్ల చాలా వరకు అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ఇక ఇరవయో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అంటే ఆరోగ్యం నుంచి కొంచెం ఉపశమనం పొందుతారు, ధైర్య సాహసాలు పెరుగుతాయి, ఇతరుల యొక్క సహాయ సహాయ సహకారాలు పెరుగుతాయి. ముఖ్యంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు పెరుగుతాయి. అలాగే ఒకవేళ మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా మీకంటూ ఒక గుండె ధైర్యం, మొండి ధైర్యం అనేది ఏర్పడుతుంది. ఎలాగైనా దీన్ని సాధించాలి, ఎలాగైనా మనం దీంట్లో టార్గెట్ రీచ్ అవ్వాలని ఒక రకమైన మొండి ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో మీ పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా మంచి విజయాలను సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే విద్యార్థులకు కూడా ఈ రోజుల్లో ఖచ్చితంగా మీరు అంటే పంతొమ్మిదవ తేదీ తర్వాత నుంచి విద్యార్థులకు కూడా కొంచెం అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు అంటే కుంభరాశికి చెందిన జాతకులు, ఇది సైకిల్ చైను. చంద్రుడు అనేది మనం చంద్రబలాన్ని బట్టే కదా మనం గోచార ఫలితాలు చెప్పుకుంటున్నాం. అని చంద్రుడి యొక్క ఆయన గమనాన్ని బట్టే మనం ఆ యొక్క ఫలితాలను మనం విశ్లేషించడం జరుగుతుంది. అందువల్ల మీకు ఉన్నా లేకపోయినా, మీకు మీరు మిగతా దేవతలకి పూజ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా కూడా శివమహాదేవుడికి, దుర్గా అమ్మవారికి ఖచ్చితంగా రోజు పూజ చేయండి. మనకి మనస్సుగా మనస్కారకుడు ఎవరు? చంద్రుడే. చంద్రుడికి అధిష్టాన దేవతే శివభగవానుడు. అందువల్ల అమ్మవారు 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 కూడా అమ్మవారి యొక్క ఆరాధన కూడా ఈ రాశికి చెందిన జాతకులకు చాలా వరకు అమోఘమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఏమైనప్పటికీ కూడా ఇదంతా గోచార ఫలితాలే. వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవటం అనేది చాలా వరకు అత్యవసరం.
అందువల్ల ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలు కొంతమందికి జరగచ్చు, పూర్తిగా జరగచ్చు, హండ్రెడ్ పర్సెంట్ జరగచ్చు, కొంతమందికి ఫిఫ్టీ పర్సెంటే జరగచ్చు, కొంతమందికి ఏమీ జరగకపోవచ్చు. నాకు గురువుగారు చెప్పిన ఫలితాలు ఏమీ కనిపించట్లేదు, గురువుగారు తప్పు చెప్తున్నారంటే అది అంత సమంజసంగా ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఏదైనా కూడా మన గ్రహస్థితి అనేది మన యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మన వ్యక్తిగత జాతకంలోని గ్రహాలు జరుగుతున్న దశ అంతర్దశలను బట్టే మన జాతకం నడుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సుశిక్షితులైన పండితుల చేత మీ యొక్క హోరోస్కోప్ వేయించుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయటం వల్ల చాలా వరకు మేలు జరుగుతుంది. ఏమైనప్పటికీ కూడా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం మీకు తారక మంత్రంలా పనిచేస్తుంది, అందులో ఏం సందేహం లేదు. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.